Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది నేను ఏ ఉద్యోగం చేస్తే బాగుంటుందండి, లేకపోతే వ్యాపారం కలిసి వస్తుందా, ఉద్యోగం కలిసి వస్తుందా, ఉద్యోగం చేస్తే ఏ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది, లేకపోతే వ్యాపారం చేస్తే ఏ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది అని అందరినీ అడుగుతూ ఉంటారు, జ్యోతిష్యులను అడుగుతూ ఉంటారు. అయితే చిన్నప్పటి నుంచి కొంతమందికి కొన్ని ఆశలు ఉంటాయన్నమాట. ఈ ఫీల్డ్లోకి వెళ్ళి సెటిల్ అవ్వాలి. కొంతమందికి ఫారిన్ వెళ్ళాలని ఉంటుంది, కొంతమందికి గవర్నమెంట్ సెక్టార్లో ఉండాలని ఉంటుంది. అలాగే గవర్నమెంట్ సెక్టార్లో కూడా డిఫరెంట్ ఫీల్డ్స్ ఉంటాయి కదా, ఆ ఫీల్డ్స్లో కొంతమంది వాళ్ళు బాగా చదివితే ఐఏఎస్ కానీ, ఎంఆర్ఓలు, లేకపోతే ఇంకా పెద్ద పోస్టులు, అసిస్టెంట్ కలెక్టర్లు ఇలాంటివి ఆశిస్తూ ఉంటారు. కొంచెం చదువు తక్కువ ఉన్న వాళ్ళు గవర్నమెంట్ సెక్టార్లోనే కొంచెం చిన్న చిన్న పోస్టులు ఆశిస్తూ ఉంటారు. కొంతమంది ఉపాధ్యాయ వృత్తులు కాలేజీల్లోనూ స్కూల్లోనూ ఇలా ఉపాధ్యాయ వృత్తుల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది గవర్నమెంట్ సెక్టార్లో. అలాగే కొంతమంది ప్రైవేట్ సెక్టార్లోనే స్కూల్ పెట్టడం కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టడం కానీ, ఆ బిజినెస్లో ఎదగడం ఇలా చూస్తూ ఉంటారు. కొంతమంది ఉద్యోగం వ్యాపారం రెండూ చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది వ్యాపారం పిచ్చి విపరీతంగా ఉంటుంది. ఆ వ్యాపారం పిచ్చితోనే ఉన్న డబ్బులన్నీ కూడా పోగొట్టుకుంటారనమాట. వాళ్ళకి ఎంత డబ్బులు వచ్చినాయో అది ఉద్యోగం చేయడం రావడమో, లేకపోతే ఏదైనా స్థలం రావడం వలన కలిసి వచ్చిన డబ్బంతా అనేక వ్యాపారాలు చేసి అప్పుల పాలైపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. తర్వాత అనుభవించిన జీవితం అంతా ఒకటైతే ఇప్పుడు వీళ్ళు అనుభవిస్తున్న జీవితం అనేది ఒకటనమాట. ఆ జీవితంకి ఈ జీవితానికి చాలా తేడా ఉంటుంది. ఇంకేంటంటే చచ్చిన పాములాగా ఇంకా డబ్బులు అయిపోయి మొత్తం అన్నీ అయిపోయి ఇక ఆ 5,000కు 10,000కు ఉద్యోగం చేస్తూ అలా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. దీనికి కారణం కూడా మన జాతకంలో మనం చేసే వ్యాపారాలు కరెక్ట్గా మనకు సెట్ అవుతాయా లేదో తెలియకే ఈ పరిస్థితులన్నీ వస్తాయన్నమాట. తప్పకుండా 100కు 100% జాతకం అనేది నిజం. కానీ దానికి చాలామంది మీకు ఇలా ఇది పనిచేయదు, ఇది పనిచేస్తుంది అని చెప్తున్నారు. కానీ ఒకవేళ నాకు ఇదే కావాలంటే ఏం చేస్తే అది కలిసి వస్తుందో చెప్పేవాడు లేరనమాట. మీకు ఇది పనిచేయదు, లేకపోతే ఇది అవుతుంది, ఇది అవ్వదు, ఇలా చెప్పేయడమే. అంటే రాతని మార్చలేము అనేది అందరి అభిప్రాయం, నేను కూడా అదే చెప్తాను. కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా రాతకు ముడిపెట్టడం కరెక్ట్ కాదనమాట. కొన్ని ఆశలు ఉంటాయి మనకి, ఇందులోనే వెళ్ళాలని ఉంటుంది. అలాంటప్పుడు జ్యోతిష్యంలో కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడం, కొన్ని శాంతి పూజలు చేసుకోవడం ద్వారా మనం అనుకున్న గోల్స్ని సాధించే అవకాశం ఉంటుంది. ఇక కొంతమంది అయితే ఇంటి దగ్గరే చిన్న చిన్న ఇలా హౌస్ వైఫ్లు వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏదైనా చిన్న చిన్న వ్యాపారం పెట్టుకుని భర్తకి చేదోడుగా వాదోడుగా ఉండాలనుకుంటారు. వాళ్ళందరికీ కూడా అవి కలిసి వస్తాయా లేదా అనేది ఎలా తెలుస్తుంది? అది జాతకాన్ని విశ్లేషించి ఎలా చూడాలి? మీ జాతకంలో ఏ గ్రహం బలంగా ఉంటే ఎలాంటి వృత్తులు మీకు కలిసి వస్తాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక బుధుడు విషయానికి వచ్చేసరికి ఇప్పుడు వరకు రవి, చంద్రుడు, కుజుడు వీడియోస్ చూసామన్నమాట. అయితే బుధుడు వచ్చేసరికి మన బ్రెయిన్ అనమాట, మన ఆలోచనలు, మనం ఏ టైంలో ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటాం, సివియర్గా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాటి నుంచి బయటపడడానికి మనకి తెలివితేటలు ఎలా ఉంటాయి, పద్మవ్యూహం లాంటి పరిస్థితిని కూడా ఎంత తేలిగ్గా ఛేదించగలం అనేది జాతకంలో బుధుడి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే కన్యా లగ్నంలో జన్మించిన వాళ్ళు కానీ, కన్యా రాశిలో జన్మించిన వారు కానీ, మిథున రాశిలో జన్మించిన వారు కానీ, మిథున లగ్నంలో జన్మించిన వారు కానీ, లేదా బుధ మహదశ నడుస్తున్న వాళ్ళు, బుధుడు జాతకంలో బాగా బలంగా ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇలాంటి ఇంటెలిజెన్స్కి సంబంధించి వృత్తులు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అసలు బుధుడు ఏ ఏ వృత్తి ఉద్యోగాలకి కారకత్వం వహిస్తాడు అంటే తెలివితేటలకు సంబంధించి తిమ్మిని బొమ్మని చేయడం, అప్పటికప్పుడు మార్చడం. మనం సపోజు లాయర్లను చూస్తాం. ఒక్కొక్క లాయర్లకి చాలా పేరు ఉంటుంది. ఈ లాయర్ అసలు కేసు అనేది ఓడిపోడు, ఈ లాయరు ఎలా అయినా సరే కేసును గెలుస్తాడు. అంటే ఏంటంటే అక్కడ ఎంత బలమైన సాక్ష్యాలు ఉన్నప్పటికీ ఆపోజిట్లో ఇతని మాటలతో వాటిని ఫేక్ అని నిరూపించి తన క్లయింట్ ఎవరైతే ఉంటారో వాళ్ళని గెలిపించే శక్తి సామర్థ్యాలు తెలివితేటలు వాళ్ళకు ఉంటాయి అన్నమాట. అంత శక్తి సామర్థ్యాలు ఉండడానికి కారణం బుధుడు. బుధుడు బలంగా ఉంటే ఇంట్లో అయినా సరే ఎక్కడైనా సరే చాలా తెలివిగా సమస్యలను పరిష్కరించవచ్చు. వీళ్ళ చుట్టూ జనాలు తిరుగుతూ ఉంటారనమాట. అంటే హీఈస్ టాలెంటెడ్ అంటే ఏంటంటే ఎలాంటి సమస్య కన్నా పరిష్కారం చేస్తాడు, ఈ పని ఇతనే చేయగలడు. చాలామంది అంటారు ఈ పనికైతే అతనే బెస్ట్ రా, అతను చాలా చేయగలడు అంటే ఈ వృత్తి ఆ వృత్తి ఈ వృత్తి కాదు కాదు, ఏ వృత్తుల్లో అయినా సరే నెంబర్ 1 స్థాయిలో ఉన్నాడంటే వాళ్ళకి బుధుడు బాగా బలంగా ఉన్నట్టు అనమాట. కాబట్టి ఎవరైనా సరే ఇప్పుడు మనం టీవీలో యాంకరింగ్ చేసే వాళ్ళని చూస్తూ ఉంటాం. వాళ్ళు కొంతమంది నచ్చుతారు, కొంతమంది నచ్చరు మనకి. ఎందుకంటే అలా స్పాంటేనియస్గా మనల్ని వాళ్ళతో మింగిల్ చేసుకుంటూ మనల్ని కలుపుకుంటూ చెప్పుకుంటూ పోతారనమాట. అలా అంటే అప్పటికప్పుడు తెలివితేటలు, అప్పటికప్పుడు మాటలు రావడం, ఇదంతా కూడా బుధుడి యొక్క సామర్థ్యం. నేను ఈ ప్రొఫెషన్లోకి వెళ్తాను అనుకున్నప్పుడు ఆ ప్రొఫెషన్ మీద ఇంట్రెస్ట్ ఎంత ఉన్నప్పటికీ కూడా మీకు బుధుడి బలం లేకపోతే బుధుడికి సంబంధించిన వృత్తుల్లోకి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అందులో ఎదిగే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా బిజినెస్ అన్నమాట. వ్యాపారాలు ఎప్పటికప్పుడు పరిస్థితులను బట్టి, కాంపిటీషన్ బట్టి, లేకపోతే ఆర్థిక పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటాయి. ఈ నెల ఎలా ఉంటే వచ్చే నెల ఎలా ఉంటుందో ఏ వ్యాపారం ఎలా ఉన్నప్పటికీ కూడా వ్యాపారాన్ని ఎప్పటికప్పుడు తెలివిగా ప్రమోట్ చేయడంలో కానివ్వండి, అడ్వర్టైజ్ చేయడంలో కానివ్వండి, లేకపోతే సప్లై మార్పులు ఇవన్నిటిని కూడా పైన వాళ్ళు బాగా చూస్తూ ఉంటారనమాట. వ్యాపారం సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలంటే మాత్రం బుధుడు బలంగా ఉండాలి. ఖచ్చితంగా ఎవరైతే ఒక మంచి స్థాయిలో ఉండి ఒక కంపెనీ నడుపుతూ ఉంటారో, ఒక మంచి గైడెన్స్ ఇచ్చే వ్యక్తిగా ఉంటారో వీళ్ళందరూ కూడా బుధుడికి సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. బుధుడు వాళ్ళకు బలంగా ఉండాలి. అప్పుడే వీళ్ళు చెప్పేది నచ్చిద్ది. ఒక మాస్టర్ మనకు పాఠం చెప్తే చాలా చక్కగా ఉంటుంది, ఇష్టంగా వింటాం. ఇంకో మాస్టర్ ఒకటి చెప్తే నచ్చదు మనకి. అతను ఎంత టాలెంట్ అయినప్పటికీ కూడా, అతనికి ఎంత స్కిల్స్ ఉన్నాయి కూడా ప్రజెంటేషన్ అనేది అతనికి సరిగ్గా రాదనమాట. అంటే ఏంటంటే బుధుడు బలం లేనప్పుడు ఆ ప్రజెంటేషన్ స్కిల్స్ అనేవి పెద్దగా ఉండే అవకాశం ఉండదు. అదే బుధుడు బలం ఉంటే డయాగ్రామ్స్ వేసి దాన్ని మన బుర్రలోకి ఎలా అయినా ఎక్కిస్తారనమాట. అది వాళ్ళకి నాలెడ్జ్ తక్కువ ఉన్నప్పటికీ కూడా బుధుడు బలంగా ఉండడం వలన ఇంప్రెస్ అనేది చేయగలుగుతారు. మనల్ని ఒక మనిషి బాగా ఇంప్రెస్ చేస్తున్నాడంటే దానికి కారణం కూడా బుధుడే అనమాట. అలాగే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక మనిషి కోసం వెతుకుతాం. రెస్టారెంట్కి వెళ్ళినా లేకపోతే ఏదైనా సినిమా హాల్కి వెళ్ళినా ఈ మనిషి ఉంటే మనకి బాగుంటుంది అని అలా ఒక ప్రతి అందరి నోళ్ళలోనూ కూడా తల్లో నాలుకలా ఉంటారు అంటారనమాట. అందరూ ఆ వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నాడంటే కూడా అతడు బాగా తెలివైన వాడు, ఎవరికైనా సరే మేనేజ్ చేయగలిగిన వ్యక్తి, ఎవరికి ఎక్కడ గొడవలు రాకుండా చక్కగా చూసుకుంటాడు అనే పేరు ఉంటుందన్నమాట అతనికి. అది కూడా కేవలం బుధుడు వల్లే అవుతుంది. ఇక ఉపాధ్యాయులు, ఎడిటర్సు, అలాగే మనకి శిల్పాలు చెక్కేవాళ్ళు కరెక్ట్గా ఆ రూపం వచ్చే శిల్పాలు అందరూ చెక్తారు, కానీ కరెక్ట్గా ఆ స్టీజ్గా అది దేవుడి శిల్పాలు కానివ్వండి, లేకపోతే మహానుభావుల శిల్పాలు కానివ్వండి, ఏ శిల్పాలైనా సరే కరెక్ట్గా ఆ రూపం వచ్చే చెక్కే అంత టాలెంట్, లేకపోతే డయాగ్రామ్ ఆర్టిస్ట్స్ డ్రా చేస్తారు చూడండి, ఇలాంటి వాళ్ళకు కూడా బుధుడు బలం ఉండాలి. ఈ వృత్తుల్లో ఉన్న వాళ్ళు కూడా బుధుడు ఆరాధన అనేది తప్పకుండా చేసుకోవాలి. చేసుకుంటే ఇంకా బాగా నైపుణ్యం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఏజెన్సీలు, అలాగే ఇలా ఆస్ట్రాలజీ న్యూమరాలజీలో ఉన్న వాళ్ళు కూడా కోకొల్లలుగా ఉంటారు. కొంతమందే మనకు నచ్చుతారు, కొంతమంది వీడియోసే మనం బాగా చూస్తాం, కొంతమంది ప్రజెంటేషనే మనం బాగా వింటాం. ఆస్ట్రాలజిస్ట్ కానీ న్యూమరాలజిస్ట్ కానీ వీళ్ళకు కూడా బుధుడు బలంగా ఉండాలి. అలాగే రైల్వే శాఖలో పనిచేసే వాళ్ళు, పోస్ట్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళకి వీళ్ళకు కూడా బుధుడే కారకత్వం వహిస్తాడు. అలాగే ముఖ్యంగా ఆడిటర్స్ అన్నమాట. చాలామంది వ్యాపారాలన్నీ కూడా ఈ ఆడిటర్స్, ఇన్కమ్ ట్యాక్స్ చూసుకునే ఆడిటర్స్ చేతిలోనే ఉంటుంది. వాళ్ళకి ఎలా తగ్గించాలి, ఈ ట్యాక్స్ పడకుండా ఏమేమి లూప్ హోల్స్ వాడాలి, ఇదంతా కూడా వాళ్ళ చేతిలో ఉంటుంది. వాళ్ళ చుట్టూ కూడా జనం తిరుగుతూ ఉంటారు. ఒక మనిషి చుట్టూ తిరుగుతున్నారంటే అతడికి బుధుడి బలం ఉన్నట్టు, మన చుట్టూ ఎవరు తిరగట్లేదంటే బుధుడి బలం తక్కువ ఉన్నట్టు. కాబట్టి బుధుడి బలం ఎక్కువ ఉన్న వాళ్ళని అందరూ నమ్ముతారు. అందరూ కూడా వాళ్ళకి విపరీతమైన డిమాండ్ ఉంటుంది. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినా సరే ఎలా అయినా బతకగలుగుతారు. వాళ్ళు ఈ ఊరు ఆ ఊరు ఏ ఊరైనా వెళ్ళినా సరే వాళ్ళు ఆ తెలివితేటలతో ఏదైనా సాధించగలుగుతారు. కాబట్టి ఏదైనా సరే వ్యాపారాలు చేయాలనుకున్నా, ప్రజా జీవితంలోకి వెళ్ళాలనుకున్నా, లేకపోతే ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలనుకున్నా తెలివితేటలు అనేది చాలా ముఖ్యం. అలాంటి తెలివితేటలకు బుధుడు కారకత్వం వహిస్తాడు. కాబట్టి బుధుడు ఆరాధన చాలా చాలా ముఖ్యం. ముఖ్యంగా బుధ మహాదశ మనం చెప్పుకున్న మిథున కన్య రాసులు, లగ్నాలు వీళ్ళు, లేకపోతే బాగా ఇంట్రెస్ట్, ఇప్పుడు నేను చెప్పిన వృత్తుల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎదగాలన్నా బుధుడు ఆరాధన చాలా కంపల్సరీ.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.